మనం గుడికే వెళ్ళక్కర్లా, భక్తులు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను అని స్వామి చెప్పాడు. భక్తి ప్రధానము, భక్తి క్రీత, భక్తికి అమ్ముడుపోయే స్వామి జనార్దనుడు. నాహం వసామి వైకుంఠే చెప్పాడు ఆయన, నేను వైకుంఠంలో ఉండను, యోగుల హృదయాల్లో ఉండను, నా భక్తులు ఎక్కడ గానం చేస్తే నేను అక్కడ ఉంటాను అన్నాడు. కనుక ఆ తత్వాన్ని తెలుసుకున్న గోదాదేవి ఉత్తమన్ పేర్పాడి ఆ మహానుభావుడి నామాన్ని సంకీర్తనం చేద్దాం. సంకీర్తనం మనం ఇక్కడ కూర్చుని చేసినా ప్రపంచమంతా సుఖమయమవుతుంది. ఏమో మీ ఇంట్లో మీరు వ్రతం చేసుకుంటే దేశమంతా బాగుపడుతుందా? ఇవాళ ఇక్కడ కూర్చున్న వాళ్ళు ధనాన్ని సంపాదించి పిల్లల పేర వేస్తే అక్కడికి వెళుతున్నది, అక్కడ కొడుకులు సంపాదించిన ధనాన్ని వేస్తే మనకు వస్తున్నది. ఇది భౌతికమైనటువంటిది. ఈ భౌతికమైనటువంటిది జరుగుతున్నప్పుడు ఆధ్యాత్మికమైంది ఎందుకని జరగదు? ఒక చెట్టుకు మొదట్లో నీళ్లు పోస్తే కొమ్మలు పచ్చబడుతున్నాయి, రెమ్మలు పచ్చబడుతున్నాయి, ఆకులు చక్కగా పచ్చబడుతున్నాయి, పువ్వులు వస్తున్నాయి. ఒక్కొక్క మొక్క తడపవలసిన పని లేదు. ఎలా చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే చెట్టంతా చక్కగా వృద్ధి చెందుతున్నదో అలా మనం మనస్ఫూర్తిగా కనుక భగవన్నామం చేస్తే ఆ భగవన్నామం యొక్క శక్తి యావత్ ప్రపంచము విస్తరిస్తుంది. అందుకనే సామూహిక పారాయణలు చెయ్యండి అని కలియుగంలో సంఘే శక్తి కలవు యుగే అన్నారు. కలియుగంలో శక్తి ఏమిటి అన్నారు? సంఘంగా కలిసి చెయ్యండి మంచి పని. మంచి పని చేద్దామంటే ఎన్నో ఆటంకాలు వస్తాయి. చెడు పనికి ఆటంకాలు రావు, సహాయం చేసేవాళ్ళు ఎక్కువ మంది వస్తారు. ఎందుకంటే అందరికీ ఆ వాటా వెళుతుంది. పాపం ఇక్కడేదో మనం బాగా చేశాము, వాళ్ళు అమాయకులండి అంటుంటున్నారు. అసలైన అమాయకులే మహానుభావులు. మాయ లేనివాడు అమాయకుడు. మనమంతా మహామాయలో చిక్కుకున్నాము. ఏదో అవతల వాళ్ళని మోసం చేస్తే వాడు అమాయకుడు, మనం తెలివిగల వాళ్ళం అనుకుంటున్నాము. మనకంటే తెలివిగలవాడు పరమాత్మ కనుక ఆయన పై పై నటన అయితే పై పై నటన నటించటంలో అఖండమైన ప్రజ్ఞ కలిగిన వాడు, నటన సూత్రధారిగా పేరు పొందినవాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇలా చేస్తే ఈతి బాధలు తొలగిపోతాయి. ఇవాళ కొద్దిపాటి కష్టం వస్తేనే మనం అబ్బో నానా ఈతి బాధలు పడుతున్నామండి అన్నారు. ఏమిటి ఈతి బాధలు? అసలైన ఈతి బాధలు అంటే ఏంటి? అతివృష్టి, అనావృష్టి, శలభములు, మూషికములు, అతి క్రూరాశ్చ రాజానః, నిష్కారణంగా దండించే రాజులు. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు దండిస్తారో తెలియదు, ఎప్పుడు అనుగ్రహిస్తారో తెలియదు. అలాంటి ఒడిదుడుకులు. పంటంతా పండుతుంది, రేపో మాపో బండి మీద ఇంటికి తెచ్చుకుందాం అనుకునే సమయంలో తెల్లవారేసరికి ఎరుకులు కొరికేస్తాయి, లేదా మిడతలు వాలి తినేస్తాయి. శ్రీనాథుడు శేషపద్యంలో చెప్పినట్టుగా బిలబిలాక్షులు తినిపోయే తిలలు పెసలు అని ఆయన పద్యాలు రాసుకుంటూ కూర్చుంటే కాపలా కాయకుండా మరి అవి తినిపోకుండా ఎలా ఉంటాయి? వాటి ప్రవృత్తి అవి చేసినాయి. ఈయన ప్రవృత్తిలో ఈయనున్నాడు కనుక అందరికీ అన్నీ కలిసి రావు. మనకి కలిసి వచ్చేది ఒక్కటే, ఏమిటది? భగవన్నామం చేసుకోవటం. ఈ భగవన్నామం కూడా కష్టమైన నామాలు, మాకు నోరు తిరగవు, మేము పలకలేము. అసలు నోరు తిరగకూడదు, తిరగాల్సింది నాలుక. నోరు పక్కకు పోతే పక్షవాతం వచ్చి మూతి వంకరపోతుంది. మనకు తెలియక ఏమంటున్నాం మనం, నోరు తిరగదండి మాకు, తప్పులు పలుకుతాం అంటున్నారు. నోరు తిరగద్దు, మన నాలుక కదులుతూ ఉండాలి, చక్కగా నామం చేసుకోవాలి. ఎక్కువ కష్టమైన పదాలు మీరు పలకలేకపోతే రామ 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 అనుకోండి చాలు. ఏదైనా ఒక నామాన్ని భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా నమ్మండి. ఏమండి ఒక్క నామం చేసుకోమంటున్నారు, ఒక అవతారం చాలు కదా. దేవుని కృష్ణ శ్రీ మహావిష్ణువు ఇన్ని అవతారాలు ఎందుకండి ధరించడం? ఎవరిని కొలవాలో మాకు తెలియటం లేదు. రాముడిని కొలవాలా, కృష్ణుని కొలవాలా, వామనుడిని కొలవాలా అని అందరూ ప్రశ్నలు వేస్తూ ఉంటారు. స్వామి తెలివి తక్కువ వాడే ఇన్ని అవతారాలు ధరించలా? ఒకే రూపం అందరికీ నచ్చదు. ఎవరికి ఏ రూపం నచ్చుతుందో, నేను ఏ రూపంతో భక్తులకు ఎలా సహాయం చేయగలను అని ఆయన సందర్భానుసారంగా ఏ అవతారాన్ని ఏ రూపంతో ధరిస్తే లోకానికి తన అవతార ప్రయోజనం అందుతుందో అలా అవతరించాడు. మరి ఆనాడు వేదాలు తీసుకుని వెళితే నీటిలో తిరగగలిగిన ఈదగలిగిన జంతువు మత్స్యం కనుక చేపగా, మరి కొండని మొయ్యాలంటే గట్టి పదార్థం కావాలి కనుక కూర్మమైనాడు. తర్వాత యజ్ఞవరాహమైనాడు. తర్వాత మరి నేనే తెలివిగలవాడిని అనుకుని నరుల చేత మృగముల చేత చావు ఉండకూడదని అద్భుతమైన వరం కోరాననుకున్నాడు హిరణ్య కశిపుడు. అంతకంటే ఆలోచన చేసి నర మృగ శరీరంగా అవతరించాడు. తర్వాత మరి దానం స్వీకరించాలి, అందుకని వటువుగా వామనుడుగా అదితి కశ్యపులకు జన్మించాడు. ఇలా తర్వాత పరశురాముడై దుష్ట శిక్షణ చేశాడు, రాముడై ధర్మ సంస్థాపన చేశాడు. అయ్యో మానవ జీవిత పరమార్థం ఎప్పుడు ఏడుస్తూ ఉండటమేనా? కాదు కాదు, ఆనందంగా బ్రతకండి అని చంద్రవంశంలో కృష్ణుడుగా జన్మించి తాను నవ్వుతూ తనను ఆశ్రయించిన వాళ్ళందరినీ నవ్వించాడు శ్రీకృష్ణ పరమాత్మ. శాంతిని బోధించాడు బుద్ధావతారం, కల్కిగా దుష్ట శిక్షణ చేశాడు. ఇన్ని అవతారాలు స్వామి ధరిస్తే మనం ఆ ఆంతర్యాన్ని తెలుసుకోలేక ఇంతమంది అవతారాలు ఇంతమంది దేవతలు ఉన్నారు అని విమర్శలకు గురి అయినప్పుడు మనకి సమాధానం మన దగ్గర ఉండి కూడా చెప్పలేని దుర్దశలో ఈనాడు ఉన్నాం కనుక, ఒక తల్లి నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి నాలుగు విధాలైన భోజన పదార్థాలు చేసి పెడుతుంది. ఎందుకని? తల్లికి ఉన్నటువంటి ప్రేమ. ఆ ప్రేమతోటి తల్లి ఏం చేస్తుంది? వాడికి వేపుడిష్టం, వీడికి ఇగురిష్టం, వాడికి పచ్చడిష్టం అని కష్టపడి చేస్తుంది. మరి తల్లికే ఇంత ప్రేమ ఉంటే పరమాత్మకి ఎంత ప్రేమ బిడ్డల మీద ఉంటుంది. అందుకని మన యోగక్షేమం కోసం ఆయన అన్ని రూపాలు ధరించాడు. కృష్ణుడుగా ఆరాధించేవాళ్ళు. ఆ కృష్ణావతారంలో కూడా బాలకృష్ణుడు, వెన్నదొంగ కృష్ణుడు, గోవర్ధనాన్నెత్తిన కృష్ణుడు, రకరకాల భంగిమలతో ఇవాళ ఆరాధనను అందుకుంటున్నాడు. ఒకే మూర్తి ఒకే భంగిమ అందరినీ ఆకర్షించదు కనుక అందరినీ ఆకర్షించి అందరి కష్టాలు తీర్చటమే పరమాత్మ యొక్క ముఖ్య ఉద్దేశ్యం.
ఇదం విష్ణురు విచక్రమే త్రేధా నిదధే పదం అని వేదం చెప్పింది. ఆ వేదంలో ఏం చెప్పిందో దాన్ని అమ్మవారు ఈ పాశురంలో మనకి అందించారు. అంటే స్వామి పెరిగి లోకములను కొలుచుకున్నాడు అంటే అలా పెరిగి కొలుచుకున్న అవతారం ఒక్కటే వామనావతారం. ఈ వామనావతార వైభవాన్ని అద్భుతంగా భాగవతం చాటింది. చాలా పెద్ద విస్తారమైనటువంటి కథ. కృష్ణావతారంలో ఎలాంటి అద్భుతం ఉందో వామనావతారంలో అలాంటి అద్భుతం ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ శంఖ చక్రాలతో పట్టు పీతాంబరంతో జన్మించినట్లుగానే వామనుడు కూడా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ద్వాదశి రోజున అదితి కశ్యపులకు జన్మించి ద్వాదశి తిథికి ఉన్న దోషాన్ని పోగొట్టి ద్వాదశిని విజయ తిథిని చేశాడు. చాలామందికి ఈ సంగతి తెలియనందువల్ల అబ్బో ద్వాదశి అండి దగ్ధయోగం పనికిరాదంటున్నారు. ఏ తిథి దోషం కాదు, ఒక్కొక్క తిథికి ఒక్కొక్కళ్ళు ఆవిర్భవించి ఒక వైశిష్ట్యాన్ని మనకి చాటారు. అలా చాటిన వాటిల్లో రాముడు పూజలు అందుకుంటున్నాడు, కృష్ణుడు పూజలు అందుకుంటున్నాడు. రెండు అవతారాలు బాగా జగత్ ప్రసిద్ధమైనవి. తక్కిన అవతారాలు నారసింహం కొన్ని చోట్ల కొండ ప్రాంతాల్లోనే ఉంటాడు. సరే, మనకి వరాహం సింహాచలంలో వేంచేసి ఉన్నాడు. ఇలా ఉన్న పరిస్థితిలో ఈ అవతారాన్ని అమ్మవారు ప్రత్యేకించి ఎందుకుని స్తుతిస్తున్నారు అంటే ఆయన యాచనా వృత్తిని స్వీకరించటం. ఇవాళ మనం ఏదైనా వస్తువు ఇంట్లో నిండుకుంటే పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళమ్మా కొంచెం కాఫీ పొడి ఇస్తారా, మా ఇంటికి చుట్టాలు వచ్చారు, మళ్ళీ నేను సాయంత్రం ఇస్తాను అని వాళ్ళు వీళ్ళు చూడకుండా కొంగు చాటును పెట్టుకుని దొడ్డిదారిని తెచ్చి కాఫీ ఇచ్చి పంపిస్తున్నాం. మన ఇంట్లో అవసరానికి ఇంత వస్తువు తెచ్చుకోవటానికి మనం ఇంత ముఖమాట పడి ఇదేదో నీచమైన పని అనుకుంటున్నాం యాచనా వృత్తి. కానీ స్వామి ఆనాడు ఇది నీచమైనది అనుకోకుండా యాచనా వృత్తికి సరి అయినటువంటి వామనావతారాన్ని ధరించి పుట్టిన వెంటనే పెద్దవాడై బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. నిజానికి అందరూ యజ్ఞాలు చేస్తున్నారు, ఎంతమందో చేశారు. ఈ చేసిన యజ్ఞాలలో నాకు తెలిసి రెండు యజ్ఞాలు అమోఘమైనటువంటి యజ్ఞాలు. ఒకటి బలిచక్రవర్తి చేసిన యజ్ఞమే యజ్ఞము, రెండవది విశ్వామిత్రుడు చేసిన యాగమే యాగం. బలిచక్రవర్తి చేస్తున్నటువంటి యజ్ఞం దగ్గరికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్తుగా నడుచుకుంటూ వెళ్ళాడు. ఎలా? యాచకుడిగా. అదే విశ్వామిత్రుడు చేస్తున్నటువంటి యజ్ఞానికి యజ్ఞ రక్షకుడిగా వెళ్ళాడు. క్షత్రియ జాతిలో అవతరించాడు కనుక, రక్షించడం క్షత్రియ ధర్మం కనుక అక్కడ సన్నిహితంలో ఉండి యజ్ఞం చేయించాడు. ఇక్కడ యజ్ఞభూమికి వెళ్ళాడు. యజ్ఞము అంటేనే మహావిష్ణు స్వరూపం. అందుకనే మనం యాగాలు పెట్టేటప్పుడు చండీ యాగము, రుద్రయాగము అని పక్కన చేరుస్తున్నాం. అసలు మామూలుగా ఏ పదం లేకుండా యజ్ఞము అంటే మహావిష్ణు స్వరూపము. యజ్ఞో యజ్ఞపతిర్యజ్ఞ యజ్ఞాంగో యజ్ఞవాహన అని శ్రీ విష్ణు సహస్రనామం చిట్ట చివరిలో యజ్ఞము అని శ్రీ మహావిష్ణువుని మనం సంకీర్తనం చేస్తున్నాం కనుక అలాంటి అద్భుతమైనటువంటి యజ్ఞస్వరూపుడైనటువంటి పరమాత్మ వామనావతారాన్ని ధరించి లోకాలు కొలిచినటువంటి అద్భుతమైన సన్నివేశాన్ని ఈ పాశురంలో అమ్మవారు మనకు అందించారు. వామనాయ నమః, త్రివిక్రమాయ నమః అని రెండు నామాలు మనం అష్టోత్తరం అంతా చదవలేకపోతే 24 నామాలతో పూజ చేసేటప్పుడు రెండు నామాలని మనం సంకీర్తనం చేస్తాం. వామనుడు అంటే వాళ్ళందరూ పొట్టివాళ్ళు అనుకుంటున్నారు. వామనుడు అంటే చాలా అందమైన వాడు అని అర్థం. ఈ వామనుడు ఇంతవాడుగానే మనకు కనపడుతూ యజ్ఞవాటికకు వెళ్ళి అంతవాడైపోయినాడు. త్రివిక్రముడు తన యొక్క శక్తితో విక్రమంతో మూడు లోకాలని, భూలోకాన్ని, మరి పై ఆకాశలోకాన్ని, పాతాళ లోకాన్ని ఆక్రమించుకున్నాడు కనుక త్రైవిక్రమ స్ఫూర్తి అంటారు. అంటే మూడు లోకాలు ఆక్రమించుకునే శక్తి ఉంది కనుక ఆ మూడు లోకాలు ఆక్రమించుకున్నటువంటి పరమాత్మని ఈ పాశురంలో మొట్టమొదటగా సంకీర్తనం అమ్మవారు చేసినందువలన ఈ పాశురాన్ని కనుక మనం చదువుకుంటే మనం కూడా విద్యలో తక్కువ వాళ్ళం అధిక విద్యావంతులం అవుతాం, సంపద లేని వాళ్ళం అత్యధికమైన సంపదని పొందుతాం, అన్నిటినీ మించి భగవంతుని అనుగ్రహానికి పాత్రులం అవుతాం. కనుక ఈ పాశురాన్ని మంగళాశాసన పాశురంగా పూర్తి సంప్రదాయం, వైష్ణవ సంప్రదాయం తెలిసినటువంటి భక్తులు, ముఖ్యంగా దక్షిణాదిన దీన్నే మంగళాశాసన పాశురంగా ఎవరైనా వెళ్ళి నమస్కారం చేస్తే ఈ పాశురాన్ని చదవటం అనేది కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇవాళ మన తెలుగునాట నమస్కారం చేస్తే శతమానం భవతి శతాయు పురుష అని మనం ఆశీర్వచనం చేస్తున్నాం. అంతకంటే కూడా శక్తి సంపన్నమైనటువంటిది ఈ ఓంగి ఉళకు అళంద అనేటటువంటి పాశురం. మరి ఇందులో స్వామి ఏం చేశాడు? వామనావతార వైభవాన్ని ఆయన పెరిగాడా, ఆయన పాదం పెరిగిందా? ఇక్కడ ఆయనే పెరిగి లోకాలు కొలుచుకున్నాడు. కొలుచుకునే వాళ్ళు ఏం చేస్తారు? పాదాలతో కొలుస్తారు. వెనకటి కాలంలో అంగలు వేసుకుంటూ అంగలతోనే ఎంత నేల అనేది తేలికగా చెప్పగలిగేవాళ్ళు. అలా చెప్పినప్పుడు ఆయన పాదంతో పాదాన్ని పెంచేసి ఆయనతో పాటు కొలుచుకున్నాడు. ఇంత కొలుచుకోవాల్సిన అవసరం ఏమిటండి? అసలు తన సొమ్మది, తన సొమ్ముని బలిచక్రవర్తి తన సొమ్ముగా భావించాడు. పరమాత్మ వస్తువుని నా వస్తువు కాదు, ఈ ప్రపంచమంతా పరమాత్మ అధీనం అనే జ్ఞానాన్ని కోల్పోయి ఇదంతా నాది నాది అనుకున్నప్పుడు మళ్ళీ తన వస్తువును తాను స్వీకరించడానికి కొలతలు వేసుకుని స్వామి స్వీకరించాడు అని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ బలిచక్రవర్తి ఎంత పుణ్యం చేసుకున్నాడు, ఆయన శిరస్సు మీద మూడో పాదం పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. అందరూ లోకంలో పాపం తిడుతుంటారు, ఏమండి కలయో వైష్ణవమాయయో విష్ణుమూర్తి ఇలా చెయ్యొచ్చా, తప్పు కదా, ఆయన అడిగితే 3 అడుగులు ఇచ్చాడు కదా, ఇంకా బలిచక్రవర్తిని నెత్తి మీద పాదం పెట్టి తొక్కి పాతాళానికి ఎందుకు పంపించవలసిన అవసరం వచ్చింది, ఇది మోసం చేయటం కాదా అని ప్రశ్నలు వినిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ కారణం ఏమిటి అంటే స్వామి బలిచక్రవర్తిని అనుగ్రహించటమే మనస్సులో ఉంచుకున్నాడు. నిజానికి బలిచక్రవర్తికి ఈనాటికి కూడా చావు లేదు. పాతాళ లోకంలో ఉన్నాడు, సుతల లోకంలో. మనకి అడుగున 7 లోకాలు, పైన 7 లోకాలు ఉన్నాయి. ఆ 14 లోకాల్లో సుతల లోకంలో బలిచక్రవర్తి సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటే గదాధరుడై స్వామి అక్కడ ద్వారపాలకుడై బలిచక్రవర్తి యొక్క ఆస్థానాన్ని, వైభవాన్ని రక్షిస్తూ, ఇంతకంటే గొప్ప మేలు పరమాత్మ ఇతరులకు ఏం చేస్తాడు? ఇంత మేలును పొందినటువంటి బలిచక్రవర్తి ఏనాడు నన్ను స్వామి అణగదొక్కాడు అనుకోలేదు. మనకి తెలియక మనం స్వామిని ఇలా భావన చేస్తున్నాం. మనం దేవాలయానికి వెళితే శఠారి నెత్తి మీద పెడతారు. పెట్టేటప్పుడు మనం వంగి నమస్కారం చేస్తాం. సరే, పళ్ళెంలో గళ్ళున మోగేటట్టు మోగకుండా వేయమంటే నోట్లో వేసేస్తున్నాం. నిజానికి స్వామి పాదుకలు మన నెత్తి మీద పెట్టినప్పుడు మనం రెండు చేతులు జోడించి నమస్కార ముద్ర తప్ప ధనాన్ని వెయ్యకూడదు. ఎందుకని? స్వామి పాదములు అమూల్యములు, వాటిని ధనంతో మనం కొలవలేము, తూచలేము కనుక. అప్పుడు ఏం చెబుతున్నాం? స్వామి ధనం మదీయంతవ పాద పంకజం, నీ రెండు పాద పద్మాలే నాకు అసలైనటువంటి ధనం, దీన్ని ఎప్పుడు నేను శిరస్సున వహిస్తాను అని ఎదురు చూస్తూ స్వామి పాదుకలు రాగానే వంగి నమస్కారం చేయాలి. మరి పూజారులు బతకాలి కదండి, మంత్రపుష్పంలో సమర్పించండి. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సువర్ణం ఇస్తున్నామా? ఇవ్వలేము. ఆ సువర్ణం బదులు బంగారానికి ప్రత్యామ్నాయంగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు 5 రూపాయలు 10 రూపాయలు మంత్రపుష్పంగా సమర్పిస్తే అది స్వామి పాదములకు చేరితే పవిత్రమై మళ్ళీ పూజారులకు కూడా నిత్యము ఇబ్బంది లేకుండా గడుస్తుంది కనుక ఆ సువర్ణ మంత్రపుష్పంలో సమర్పించుకోవాలి. కానీ పాదుకలకు నమస్కారమే చేయాలి. అలాంటి స్వామి పాదముద్రలు కలిగినటువంటి పాదములను శఠారిగా పిలుస్తూ ఉంటే దానికే మనం నమస్కారం చేసి అవి మన నెత్తి మీద పడితేనే ధన్యమైపోయినట్లు భావిస్తూ ఉంటే సాక్షాత్తుగా స్వామివారి శ్రీపాదములు నెత్తిన ధరించినటువంటి బలిచక్రవర్తి ఎంతటి గొప్పవాడు. అందుకనే మనకి కాంచీపురంలో కామాక్షి అమ్మవారి కోవెలకు సమీపంలో ఓ అద్భుతమైన సన్నిధి ఉంది. అది ఉలగళంద పెరుమాళ్ళనే అంటారు. అంటే లోకములు కొలుచుకున్న స్వామి అని అక్కడ ఒక్కచోటే ఈ వామనమూర్తికి అద్భుతమైనటువంటి దేవాలయం ఉంది. ఇలా ప్రవచన సమయాల్లో దివ్య స్థలాలను గురించి మనం కనుక ఊరికే అనుకుంటే చాలు, మనం వెళ్ళలేము. ఇవాళ కంచి వెళ్ళగలమా? ఎక్కడికి పోలేము. ధనం లేకపోలేము, ఒంట్లో ఓపిక లేకపోతే పోలేము, తోడు లేకపోతే పోలేము. మనకి తోడు లేకపోయినా మనకి ఇష్టమైనటువంటి వాటికి సినిమాలకో చిత్రాలకో పోతున్నాం. కానీ గుడికి అంటే అబ్బో ఏం వెళతాను లేండి, నాకు తోడు వచ్చేవాళ్ళు లేరు, డబ్బులు ఉన్నాయి కానీ ఓపిక లేదు, డాక్టర్ వద్దన్నాడు, ఇన్ని చెప్తున్నాం. అలా వెళ్ళలేని వాళ్ళకి దుర్గతికి ఏంటి స్వామి అని లక్ష్మీదేవి స్వామిని ప్రశ్నించింది. ఓ అలాగా, పర్వాలేదురే, వాడు రాలేకపోతే నేను ఏ దిక్కునున్నానో ఆ దిక్కుకు తిరిగి ఓ దండం పెట్టమను, నేను కటాక్షిస్తాను అని స్వామి అమ్మవారికి అభయాన్ని ఇచ్చాడు భక్తుల తరఫున. కనుక మనం ఇక్కడ కూర్చుని ఈ సంకీర్తనం చేస్తే ప్రపంచమంతా కూడా సుఖ సంతోషాలతోటి ఓలలాడుతుంది.
30 రోజులు పాశురాలు చదువుకుని 30వ రోజున ఫలశ్రుతి దాకా వెళ్లకుండా అమ్మవారు మూడో రోజు పాశురంలోనే ఈ వ్రతం చేస్తే వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి మహిమలను ఈ పాశురంలో మనకి చాటారు. ఏ విధమైన ఈతి బాధలు లేకుండా నెలకి చక్కగా వానలు కురిసి పంటలు సమృద్ధిగా ఉండి పశువులు ఆనందంగా ఉండి ఆ పశువులు ఇచ్చేటటువంటి పాలతోటి చక్కటి ఆరోగ్యాన్ని పొంది మంచి జీవనాన్ని కలిగించేటటువంటిది ఈనాటి పాశురం. స్వోచ్ఛిష్టమాలికాసక్తగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం.